ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో ఒక సామెత ఉంటుంది, ఏరు దాటే దాకానంట దోను మల్లయ్య దోను మల్లయ్య మమ్మల్ని ఏరు దాటించవా అని అంటారంట. ఏరు అవతలకి దాటించేసిన తర్వాత బోడు మల్లయ్య అంటూ మొదలెట్టారంట. మనుష్యుల యొక్క పరిస్థితి నిజంగా అలాగే ఉంటుందండి. వాళ్ళ యొక్క అంగలార్పు, వారి యొక్క వేదన, రోదన ఎంత భయంకరమైనదంటే వారి యొక్క రోదన మూలుగంట దేవుని సన్నిధికి చేరిందంట. అంతగా వాళ్ళు మూలుగారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలంటే ఇంచుమించుగా ఒక వంద సంవత్సరాలు ఒక తరముక చొప్పున లెక్కేసుకున్న నాలుగున్నర తరాలు దాసత్వంలో మగ్గిపోయారు మగ్గిపోయారు. విశ్రాంతి లేనటువంటి బ్రతుకులు. వాడు జీవితకాలములో బ్రతికినంత వరకు కూడా కష్టపడటమే వాడి పని. ఇంకా విశ్రాంతి లేనటువంటి ఆయాసకరమైన బ్రతుకుల నుంచి దేవుడు వారిని విడిపించి రప్పించి ఏమేమి ఇచ్చాడంట? వారు కట్టలేని ఇళ్ళు దేవుడు వారికి ఇచ్చాడంట. వారు త్రవ్వలేని బావులను దేవుడు వారికి ఇచ్చారంట. వారు పండించలేనటువంటి ఆహారపు పంటని దేవుడు వారికి ఇచ్చాడంట. ఎంత భాగ్యమో కదండి, ఎంత ఆశీర్వాదమో కదండి. వారి మొర ఆలకించి దేవుడు చేసిన మేలు ఎంత గొప్పదో కదండి. దేవుడు ఇన్ని చేసిన తర్వాత ఇన్ని చేసిన తర్వాత ఒకే ఒక్క మాట అడుగుతున్నాడు, ఇవన్నీ చేశాను కదా, నన్ను మాత్రం ఇన్ని చేసిన నన్ను మాత్రం మర్చిపోకండి అని అన్నాడు ఆయన. అందులో ఏమన్నా తప్పు ఉందమ్మా? ఇప్పుడు ఇన్ని చేసిన తర్వాత ఇన్ని చేశాను, ఇప్పుడు మనం కూడా ఉంటాం, మన పిల్లలకి మనం అన్నీ ఇస్తాం. ఒరే బాబు, నేను నిన్ను బాగా చదివించాను, నీకోసం చాలా బాగా కష్టపడ్డాను, నీకు మంచి ఇల్లు కట్టాను, నీకు మంచి ఉద్యోగం వేయించాను, నేను బాగా నీకేం కావాలన్నీ చిన్నప్పటి నుంచి చూశాను, నేను వృద్ధాప్యానికి వచ్చినప్పుడు నన్ను మర్చిపోకోకుండా నన్ను బాగా చూసుకో అని చెప్తాను. నన్ను మర్చిపోకు, ఇవన్నీ నా తల్లిదండ్రుల ద్వారా నాకు వచ్చిందని మమ్మల్ని మాత్రం మర్చిపోకు బాబా అని చెప్తూ ఉంటారు పిల్లలకి. అందులో న్యాయం ఉంది. దేవుడు అంటూ ఉన్నాడు, ఇవన్నీ చేసినది నేనే, మిమ్మలను మీరు దాసత్వములో ఉంటే బానిసత్వములో ఉంటే స్వతంత్రాన్ని ఇచ్చాను, మీరు కట్టలేనటువంటి ఇళ్ళు మీకు ఇచ్చాను, మీరు తవ్వలేని బావులను మీకు ఇచ్చాను, మీరు కట్టలేని రాజ్యాన్నే దేవుడు మీకు ఇచ్చినట్టుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాంటి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకొని వచ్చి, సరే ఇంతవరకు మీకు మీ ప్రాణాలకి విశ్రాంతి లేకోకుండా బ్రతికారు, వారానికి ఓ రోజు విశ్రాంతి దినాన్ని కూడా ఇస్తున్నానని చెప్పి వారానికి ఓ రోజు విశ్రాంతి తీసుకోండి. ఆ రోజు ఏం పని చేయొద్దు అసలే. అసలు ఏం పని అని అంటే కనీసం ఒకడు ఒక ఒక కట్టె, ఒక కర్ర, ఒక కట్టెను కూడా తీయొద్దు, అసలు ఏ పని చేయొద్దు. మరి ఏం చేయమంటావు అంటే ఏం లేదు, సింపుల్గా చక్కగా మీరు అందరూ సమాజంగా ఒక ఒక చోట కూడుకుని నన్ను జ్ఞాపకం చేసుకోండి సరిపోతుంది అని చెప్పాడు ఆయన. ఇది చాలా సులువైనటువంటి పని. వారానికి ఒకరోజు దేవునిని జ్ఞాపకం చేసుకొనటం, దేవుడు చేసిన మేలులు మరిచిపోకోకుండా దేవుడు చేసే అడుగుతున్నాడు, చేయకుండా నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పట్లే, దేవుడు చేసే చెబుతా ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే నన్ను మరవకుండా నీవు జాగ్రత్త పడు. పన్నెండవ వచనం, దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా జాగ్రత్త పడుము అని అంటున్నారు.
దాసుల నుండి యెహోవాను మరువకుండా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ దేవునిని మరిచిపోయేవాడు శాపగ్రస్తుడు. దేవుని యొక్క ఆశీర్వాదాలని, దేవుడిచ్చినటువంటి ప్రతిదానిని అనుభవిస్తూ దేవునిని మరిచిపోయిన వాడు విశ్వాస ఘాతకుడు. ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు, మీరు విశ్వాసఘాతకులుగా ఉండొద్దు, శాపగ్రస్తులుగా ఉండొద్దు, దేవునిని తలపోసుకోండి, దేవునిని జ్ఞాపకం చేసుకోండి, దేవునిని మరిచిపోకుండా ఉండటానికి జాగ్రత్త పడండి అని అంటున్నాడు. జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనిషి జీవనానికి కావలసిన ప్రతీదీ దేవుడు అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆలోచన చేస్తే గనక నలభై సంవత్సరాలు వారి బట్టలు పాతగిలిపోలేదంట. ఆలోచన చేయండి, వారి చెప్పులు అవి కూడా పాతగిలిపోలేదంట. కాళ్ళకు ఉన్నటువంటి చెప్పులే పాతగిలిపోలేదంట. రొట్టె తినలేదు, ద్రాక్షరసమే కానీ మద్యమే కానీ త్రాగలేదు. అయినా సరే వారు మంచి ఆరోగ్యముతో ఉన్నారు. హల్లెలూయా. ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, మనిషి జీవనానికి, మనిషి బ్రతకటానికి ఏది అవసరమో అది దేవుడు అనుగ్రహించాడండి. హల్లెలూయా. ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మనం తినడానికి ఆహారాన్ని దేవుడిచ్చాడు, త్రాగడానికి నీటిని దేవుడిచ్చాడు, కట్టుకోవడానికి వస్త్రాలను దేవుడిచ్చాడు, నివాసానికి గృహాలను దేవుడిచ్చాడు, దేహాలకి ఆరోగ్యాలను దేవుడిచ్చాడు. ఇన్నిచ్చిన తర్వాత దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నన్ను మరువకుము. హల్లెలూయా. నన్ను మరువకము, నీ దేవుడైన యెహోవాను మరవకుండా ఉండుటకు నీవు జాగ్రత్త పడుము అని అంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవునిని మరిచిపోయేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుడు గుర్తుండి గుర్ దేవుడిని గుర్తించుకోలేనటువంటి పరిస్థితుల్లో దేవుడంటే ఎవరో అనేటువంటి ఆలోచనలో చాలామంది ఉన్నారు. దేవుడు చేసిన మేలులను, దేవుడు చేసినటువంటి అద్భుతాలను, దేవుడు చేసినటువంటి సమస్త కార్యాలను అనుభవిస్తూ కూడా ఆలోచన చేయండి, ఇదేమైనా మన శక్తి చేత, మన బలము చేత, ఏం చేత మనం జీవించగలం? దేవుడు తన ఉచితమైన కృప చేతే కదా మనం జీవించగలుగుతూ ఉన్నాం. ఇంతటి ఆశీర్వాదాన్ని అనుభవిస్తూ కూడా ఆలోచన చేస్తే గనక దేవునిని మరిచిపోతే అట్టివాడంట శాపగ్రస్తుడని రాయబడుతూ ఉంది. గొర్రెల కాసుకునేటువంటి దావీదుకి రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని, సైన్యాన్ని, యుద్ధములలో విజయాలని అంతటి హెచ్చులోనికి తీసుకొచ్చిన తర్వాత దావీదు కూడా మాట అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారముల్లో దేన్ని మర్చిపోవద్దు, ఆయన చేసిన మేలులు మర్చిపోవద్దు, జ్ఞాపకం చేసుకోండి, దేవునిని జ్ఞాపకం చేసుకోండి. ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుడే అంటూ ఉన్నాడు, నన్ను మరువకుండా ఉండుటకు జాగ్రత్త పడుము అని అంటున్నాడు. అయితే నా ప్రజలు నన్ను మరిచి ఉన్నారు అని రాయబడి ఉంది. ప్రజలు ఏం చేశారంట? మరిచిపోయారంట. ఆలోచన చేయండి, నా ప్రజలు నన్ను మరిచిపోయారు అని అంటున్నారు. అమ్మ ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, దేవుడిని మరిచిపోతే దేవుణ్ణి మర్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆలోచన చేయండి. కొంతమంది అంటూ ఉంటారు, ఆలోచన చేస్తే కొంతమందికి ఈరోజు కనీసం ఆదివారం అన్న మాటే గుర్తుండదు. అయ్యో ఆదివారమే మర్చిపోయామని అంటారు. ఏంటి ఆదివారం మాంసం కూరలు మర్చిపోరు, ఆదివారం ఆరాధన మర్చిపోతారు, దేవుణ్ణి మర్చిపోతారు, దేవుని సమయాన్ని దేవునికి ఇవ్వటం మర్చిపోతారు, దేవుడినే జ్ఞాపకం చేసుకోవటం మానేస్తూ ఉంటారు. అవునా కాదా? మరలా ఆళ్ళ మీద నిందలేస్తూ ఉంటారు. ఆరాధన మానేసి, ప్రార్థన మానేసి, దేవునిని జ్ఞాపకం చేసుకోవటం మానేసి, ఈరోజు దేవునిది అనేటువంటి ఆలోచన మర్చిపోయి, ఆదివారం దేవునిది అనేటువంటి ఆలోచనే మర్చిపోయి, దేవుణ్ణే మర్చిపోయి మళ్ళీ ఆళ్ళ మీద నెపాలేస్తూ ఉంటారు. ఎలా ఆదివారం కదా, కనీసం పాటలన్నా వేయలేదు చూసావా అంటారు. అవునా కాదా? ఆలోచన చేయండి. ఒక తండ్రి తన కుమార్తెను బాగా చదివించాడు, తల్లి లేదని. తల్లి లేదని ఓ తండ్రి తన కుమార్తెను బాగా చదివించాడు. ఆ కాయ కష్టం చేసి, కూలి పని చేసి, అలా చేసి బాగా ఉన్నతమైనటువంటి విద్యలో బాగా చదివించాడు. అమ్మాయి బాగా చదివిన తర్వాత అమెరికా వెళ్ళింది ఉద్యోగాల కోసం. వెళ్ళింది. అక్కడ మంచి ఉద్యోగం లక్షల్లో వచ్చింది, వస్తుంది ఉద్యోగం. ఆమె ఆమె చేస్తున్నటువంటి ఉద్యోగానికి జీతం లక్షల్లో వస్తుంది. అలా అలా కొంతకాలం అలా గడుస్తూ ఉంది. గడుస్తూ ఉంటే ఆమె అలా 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 ఆ మంచి జీతం బట్టి అక్కడ స్థిరపడిపోయింది. అమెరికాలోనే స్థిరపడిపోయింది. అమెరికాలో స్థిరపడిపోయిన తర్వాత ఆ జీతంతో అక్కడే ఉండిపోతూ ఉంటే ఈ తండ్రి మాత్రం కాలక్రమంలో అలా వృద్ధాప్యానికి వచ్చేసాడు. ఒక్కడే తండ్రి, బాగా చదివించాడు. కాలక్రమంలో అలా వృద్ధాప్యానికి వచ్చేసిన తర్వాత ఆవిడ మాత్రం రాను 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 ఫోన్లు కూడా చేయటం మానేసింది. ఇది యథార్థంగా జరిగినటువంటి సంఘటన, వార్తల్లో వేసినటువంటి విషయం ఇది.
ఈ తండ్రి అలాగూ అలాగూ నీరసించి కొంతకాలానికి మరణించితే ఇతని తాలూకు ఎవరో లేరా అని విచారించి అతని దగ్గర ఒక ఫోన్ నెంబర్ ఉంటే ఆ ఫోన్ నెంబర్ తీసుకుని ఫోన్ చేస్తే అమెరికాలో వాళ్ళ కుమార్తె ఫోన్ ఎత్తింది. అమ్మ, మీ తండ్రి గారు చనిపోయారు ఎలాగానంటే ఆమె ఏం చెప్పింది అని అంటే, నాకు రావటానికి ఖాళీ లేదు, మీ మున్సిపాలిటీ వాళ్ళు ఏదో చేస్తారు కదా ఫార్మాలిటీ ప్రకారంగా, అలా ఎక్కడో చోట పూడ్చిపెట్టండి అని చెప్పిందంట. అంటే చిన్నప్పటి నుంచి తల్లి లేకపోయినా కష్టపడి చదివించి ఉన్నతను విద్యలో అభ్యసింపజేసి ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టినటువంటి తండ్రిని ఆ కుమార్తె ఏం చేసింది? మర్చిపోయింది, మర్చిపోయింది. ఈరోజు మనం కూడా ఈ స్థితిలో ఉన్నామంటే దేవుని కృప. దేవుని మర్చిపోకండి. ప్రతి సమయంలో, తినే సమయంలో, తాగే సమయంలో. అందుకనే దేవునిని జ్ఞాపకం చేసుకునే సందర్భాలు ఎక్కడెక్కడ చెప్పారో తెలుసా మనకి? ఈరోజు మనం చదువుకున్న వాక్య భాగాలు ఒకసారి చూస్తే కనుక ద్వితీయోపదేశ కాండ గ్రంథము ఆరో అధ్యాయము నాలుగవ వచనం నుంచి మనం జ్ఞా జ్ఞాపకం చేసుకుంటా ఉంటే దేవునిని జ్ఞాపకం చేసుకోవలసిన పరిస్థితులు అక్కడ చెప్తా ఉన్నారు. నీ ఇంట కూర్చున్నప్పుడు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు త్రోవలో నడిచేటప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. పండుకున్నప్పుడు, లేచినప్పుడు దేవునిని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని గురించి మాట్లాడాలి. ఇప్పుడు చెప్పండి, దేవుడు గుర్తున్నాడా మర్చిపోతున్నాడా? దేవుడు అంటూ ఉన్నాడు, మీరు తిన్నప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇది దేవుని వలన కలిగిందని. మీరు సంతోషంగా ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ సంతోషానికి కారణం దేవుడని. మీరు ఆనందముతో మీ గర్భఫలాలతోటి భూఫలాలతోటి మీరు సుఖశాంతులతో వర్ధిల్లుతున్నప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఇది దేవుని వలన కలిగిందని. అందుకని ఇది దేవుని వలన కలిగిందని దేవునిని మరిచిపోకోకుండా కూర్చున్నప్పుడును, త్రోవన నడిచినప్పుడును, పండుకున్నప్పుడును దేవునిని మరిచిపోకోకుండా జ్ఞాపకం చేసుకోవాలంట. ఆయన మాటలను గురించి పిల్లలకి తెలియచేయాలంట. సూచనగా వాటిని ఏం చేయాలంట? చేతికి కట్టుకోవాలి. నీ కన్నుల నడుమ బాసికమ్మ వలె ఉండాలి. నీ ఇంటి ద్వార బంధముల మీద దేవుని ఆజ్ఞలను గవునుల మీద వ్రాయించుకోవాలంట. ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిని మరిచిపోవద్దు అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. స్కూల్కి పిల్లలు వెళ్ళకపోతే కనుక ఆబ్సెంట్ వేస్తారు కదా. ఆలోచన చేస్తే కనుక వారికి సరిగా విద్య రాదు. తర్వాత వారు ఎగ్జామ్స్లో కూడా ఫెయిల్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారిని ఏం చేస్తామంటే క్రమంగా వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే అవసరమైతే నాలుగు దెబ్బలు కొట్టైనా సరే స్కూల్కి పంపిస్తూ ఉంటాం. మరి దేవుని సన్నిధానానికి నువ్వెందుకు రావాలంటే దేవుడు నన్ను ఏమనడు కదా, దేవుడు నన్ను ఏమీ చెయ్యడు కదా అనేటువంటి ఆలోచనలతోటి దేవుడు అంటూ ఉన్నాడు, నా ప్రజలు నన్ను మరిచిపోయారు. అది విశ్వాసఘాతకం. ఈరోజు ప్రతి మనిషి దేవునిని అంగీకరించినటువంటి ప్రతి ఒక్కడు భుజించి తృప్తి చెందగలుగుతున్నాడంటే వాని జీవితంలో దేవునిని తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకునటానికి ఒక విశ్రాంతి దినము దేవుడిచ్చాడండి. హల్లెలూయా. ఈరోజు మర్చిపోయి ఆలోచన చేయండి, ఎంతమందికి ఎంత నిర్లక్ష్యమో కదండి.
మందిరానికి రావటానికి ఎంతమందికి ఎంత నిర్లక్ష్యమో కదండి. మందిరంలో కాసేపు కూర్చోటానికి అయిష్టంగా కూర్చుంటాం, కంఫర్ట్ లేకపోతే కూర్చోలేము. ఆలోచన చేయండి, దేవుని మాటలు వినటానికి, దేవునిని ఆరాధించడానికి, కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో గడపటానికి ఎంత భారమైపోతుందో. అంటే ఏం చేస్తున్నారో తెలుసా? కొంతమంది అన్నీ అనుభవిస్తా మర్చిపోతారండి. ఆలోచన చేయండి, అన్నీ అనుభవిస్తా దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని కూడా అనుభవిస్తూ దేవుణ్ణి మర్చిపోతా ఉన్నారు. ఆలోచన చేయండి, ఇది మహాపాతకం, మహాపాతకం అండి, ఇది మహాపాతకం. ఆలోచన చేయండి, దేవునిని మరిచిపోవటం అనేది విశ్వాసఘాతకమును మహాపాతకముగా ఎంచబడింది. ఆలోచన చేస్తే ఇశ్రాయేలీలు దేవుణ్ణి మరిచిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడమ్మా, మరిచిపోయినటువంటి ప్రజలను వదిలిపెట్టేట్లు లేదు, హెచ్చరిస్తూ ఉన్నాడు. నూట ఇరవై వేల మంది కంటే ఎక్కువ ప్రజలంట. ఎంత పెద్ద టౌనో చూడండి. మహా అయితే ఒకవేళ ఒక గ్రామంలో జనాభా సంఖ్యను లెక్కేసుకుంటే ఓ పదివేలు ఉండొచ్చు, తప్పితే ఒకవేళ పెద్ద పట్టణం అయితే ఇరవై వేలు ఉండొచ్చు. కానీ నూట ఇరవై వేల మంది కంటే ఎక్కువ జనాభా కలిగినటువంటి నినివే ప్రజలు దేవుణ్ణి మర్చిపోతే దేవుడు విడిచిపెట్టేశాడు వారిని. ప్రవక్తను పంపించి నా ప్రజలు నన్ను మర్చిపోయారు, ఒక్కసారి వెళ్ళి నా కోసం జ్ఞాపకం చేయమని దేవుడు చెప్పాడు. ఈరోజు మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఎన్నాళ్ళయింది దేవుని సన్నిధికి మనస్ఫూర్తిగా వచ్చి? జ్ఞాపకం వచ్చినప్పుడు వస్తే ఆలోచన చేయండి. ఒకవేళ నిజంగా కనీసపు వెసులుబాటు లేకపోతే దేవుడు కనికరిస్తాడేమో. చాలామంది అవకాశం ఉన్నా సరే ఇంటి దగ్గరే ఉండి దేవునిని మరిచిపోయి దేవుడు అనుభవించినటువంటి మేలులు అనుభవిస్తూ కూడా దేవుణ్ణి మర్చిపోయి దేవుని సన్నిధికి రాలేనటువంటి వారు ఉన్నారే. ఆపరేషన్ అయ్యి హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నప్పుడు దేవుడు నీకు గుర్తొచ్చాడు కదా, మరి ఇప్పుడు ఎందుకు దేవుడు గుర్తు రావట్లేదంటే నువ్వు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నావు. ఆలోచన చేయి. నువ్వు జబ్బు పడినప్పుడు, నీరసపడినప్పుడు, ప్రాణ సంకటం వచ్చినప్పుడు, తెల్లారు లేస్తే నేను బ్రతుకుతాను అనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు దేవుడు అప్పుడు జ్ఞాపకం వచ్చాడు నీకు. నీకు ఇప్పుడెందుకు జ్ఞాపకం రావట్లేదంటే ఇప్పుడు బాగున్నా కదా నువ్వు, దేవుడితో నీకు అవసరం లేదు, దేవుడు అంటే నీకు లెక్క లేదు, దేవుణ్ణి ఆరాధించాలనేటువంటి ఉద్దేశం లేదు, దేవుడికి చెందవలసిన మహిమ ఘనత ప్రభావాలను దేవునికి ఇవ్వాలనేటువంటి ఉద్దేశం లేదు. దేవుని దినమును, దేవుని సమయమును దేవునికి ఇవ్వకుండా దొంగిలించేటువంటి వారిగా ఉన్నారు. ఎంతమంది లేరండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి ఆరాధించడానికి త్వరపడతా ఉండాలి. ఆలోచన చేయండి. మరి దేవుడు నీకు ఎప్పుడు జ్ఞాపకం వస్తున్నాడంటే జబ్బు చేసినప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు, రోగం వచ్చినప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు, వ్యాధి వచ్చినప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు, హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు, కష్టం వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, కుటుంబంలో విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు జ్ఞాపకం వస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, నేను నీకు మేలు చేశాను కదా, దానిని బట్టి నన్ను మరిచిపోకుండా ఉండుటకు జాగ్రత్త పడుము అని అంటున్నాడు. నినివే ప్రజలు దేవుణ్ణి లెక్కలేనన్ని రోజులు మరిచిపోయారు. నూట ఇరవై వేల మంది కంటే ఎక్కువ ప్రజలు మరిచిపోయారు. దేవుణ్ణి ఎరగని వారిగా ఆలోచన చేయండి. నినివే అనేది ఒక మహాపట్టణం అది. నినివే అనేది ఓ మంచి వ్యాపార కేంద్రం అది. నినివే అనేది ఒక మహా రాజధాని లాంటి నగరం అది. నినివే అనేది అనేకులకి ఒక రాజధాని, చుట్టూ ఉన్నటువంటి అనేక ప్రాంతాలకి ఒక రాజధానిలా ఉంది. అక్కడ కొదువు లేకోకుండా వ్యాపారముల చేతను అనేక విధముల చేతను వారి అభివృద్ధి నొందుచున్నటువంటి ఆ నినివే ప్రజలు దేవుణ్ణి మర్చిపోతే దేవుణ్ణి మరిచిన వారికి ఉగ్రత ఉందని చెప్పు వెళ్ళి అని యోనాని పంపితే వెళ్ళి ఒక దినమంతా నడవగలిగినంత మట్టుకు నడిచాడంట. ఒక్క దినమంతా నడవగలిగినంత నడిచి చెబుతా ఉన్నాడు, మీరు దేవుణ్ణి మర్చిపోయారు, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి, ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకోండి, దేవుణ్ణి మర్చిపోయారు, దేవుడు మీకు మీకు సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలు సంపన్నమైనటువంటి నగరంగా దేవుడు మీ నగరాన్ని అభివృద్ధి చేశాడు, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి అని యోనా నడవగలిగినంత దూరము నడిచి ప్రకటన చేస్తే రాజు మొదలుకొని ప్రతి ఒక్కడు కూడా అధికారములో నుంచి సింహాసనములో దిగి గోని పట్ట కట్టుకుని ఉపవాస దినాన్ని ప్రకటించుకున్నారు. ఈరోజు మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దేవుణ్ణి మరిచిపోతే ఉగ్రత పాలవుతాం, దేవుణ్ణి మరిచిపోతే శాపగ్రస్తులం అవుతాం, దేవుడు చేసినటువంటి మేలులు మర్చిపోతే విశ్వాసఘాతకులు అవుతాం. మరి విశ్వాసఘాతకులు దేవుని రాజ్యంలోనికి వస్తారా? శాపగ్రస్తులు దేవుని రాజ్యంలోకి వస్తారా? నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా లోనకి రండని ఆశీర్వదించబడిన వారిని ఆహ్వానిస్తున్నాడు. కానీ ఆయన శపింపబడిన వారులారా మీకు సిద్ధపరిచిన నిత్య నరకాగ్నిలోనికి పొండి అని చెప్తున్నాడు ఆయన. శపింపబడిన వారిని దేవుని రాజ్యంలోనికి తీసుకుంటున్నాడు ఆయన. మరి దేవుణ్ణి మరిచిన వారు శపింపబడిన వారితో సమానం. కాబట్టి ఆయన్నంట జ్ఞాపకం చేసుకోవాలంట. త్రోవను నడిచినప్పుడు, కూర్చుండినప్పుడు, లేచినప్పుడు, పండుకున్నప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. మర్చిపోవద్దు దేవుణ్ణి. ఈరోజు కన్క్లూడ్ చేస్తూ ఒక ఆత్మ సంబంధంగా ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మనకి తినడానికి ఆహారమును, ధరించుకొనటానికి వస్త్రాన్ని, నివాసాలకి గృహాలని, దేహాలకి ఆరోగ్యాలని దేవుడు మనకిచ్చాడు. ఈ లోన్ ఈ లేనోళ్ళు ఉన్నారు ఇక్కడ ఎవరైనా? నాకు ఈరోజు భోజనం లేదన్న వాళ్ళు ఉన్నారా? నేను నాకు ఈరోజు బట్టలు లేవండి కట్టుకోవడానికి అన్న వాళ్ళు ఉన్నారా? ఈరోజు నేను ఉండటానికి నాకు ఇల్లు లేదండి, ఈరోజు నేను ఎక్కడో ఓ డేరా వేసుకుని గుడారంలో ఉంటున్నానండి అన్న వాళ్ళు ఉన్నారా? లేరు. ఈరోజు ఆరోగ్యంతో ఉన్నారు, దేహానికి ఆరోగ్యం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నా. ఈ నాలుగు పొందుకున్న ప్రతి జీవి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. ఎవరైతే తమ జీవితంలో ప్రతి దానికి ముందు వెనకాల దేవునికి ప్రాధాన్యతనిస్తారో అట్టి వారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
ఎవరైతే దేవునిని మరిచిపోతారో వారు శాపగ్రస్తులుగాను విశ్వాసఘాతుకులుగాను శపింపబడిన వారుగాను ఉండి నిత్య నరకాగ్నిలోనికి పోతారు. ఆలోచన చేయండి. దేవునిని ఎరిగిన ప్రజలు ఉన్నారు, దేవునిని ఎరగని ప్రజలు ఉన్నారు. దేవునిని ఎరిగిన ప్రజలని ఆయన ఎరిగి ఉన్నాడు, దేవుని ఎరగని ప్రజలను ఆయన ఎరిగి ఉన్నాడు. కానీ ఎరగని వారిని ఆయన ఏమంటాడంటే మీరెవరో నాకు కూడా తెలీదు అంటాడు ఆయన. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకున్న ఒక ఆధ్యాత్మికమైన పాఠం ఏంటంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుంచి వచ్చిన తర్వాత దేవుణ్ణి కొంతకాలం మర్చిపోయారు, కొంతకాలం విసర్జించారు. కాబట్టి నీ జీవితంలో దేవుణ్ణి మరిచిపోవద్దు. ఇశ్రాయేలీలు కొంతకాలం మరిచిపోయారు, దేవునిని విసర్జించారు, దేవుణ్ణి వ్యతిరేకించారు. నీ జీవితంలో ఏ రోజు కూడా దేవుణ్ణి మర్చిపోవద్దు. ఉదయం లేవటంతో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి. మీ కృపతో ఈ దినము నాకు ఇచ్చావు నాయన. రాత్రి పడుకునే ముందు జ్ఞాపకం చేసుకోండి, మీ కృప చేత ఈ దినము నేను వెళ్ళబుచ్చాను. ఎందుకంటే బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా వస్తారో రారో తెలియనటువంటి రోజులు. మనం తెల్లారులేస్తే అందరూ చూస్తున్నారు, బయటికి వెళ్తున్న ప్రతి ఒక్కరూ చూస్తున్నారు రకరకాలైనటువంటి ప్రమాదాలు. ఆలోచన చేయండి. నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి వాహనాలు మనకి దారంట చాలా కనబడతా ఉన్నాయి. కానీ మనం క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తున్నాం, దేవుని కృప కదా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృపకు పాత్రులమైన మనము దేవుని మర్చిపోవద్దు. ఉదయమందును సాయంత్రమందును కూర్చున్నప్పుడు లేచినప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకోండి, దేవుణ్ణి స్తుతించండి, దేవునికి ఇచ్చే ప్రాధాన్యత దేవునికి ఇవ్వండి. దేవుడి మాటలు దీవించునుగాక.